మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దేవుని ప్రజలారా, అరుణోదయ మన్నా వీక్షించుచున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు నామమున శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాల్ని ఆశీర్వదించునుగాక. అరుణోదయ కార్యక్రమం ద్వారా మీరు ప్రతిరోజు బలపడుతున్నారని, ఇది అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందని మేము ఆశిస్తూ ఉన్నాం. ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని కృప ఆ విధంగా నడిపించునుగాక. ఈ దినం ఈ అరుణోదయ మన్నాలో మనం చదువుకోబోయేటటువంటి దేవుని వాక్యాన్ని గమనించుకుందాం. ఆది కాండం నాలుగవ అధ్యాయంలోని నాలుగవ వాక్యములోని చివరి భాగాలు మీరు గమనిస్తే, యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. మళ్ళా చదువుతున్నాను, గమనించండి. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. ఈ భూమి ప్రారంభించినప్పుడు ఈ సృష్టి నిర్మాణ క్రమంలో ఆది దంపతులైనటువంటి ఆదామవ్వలను దేవుడు సృష్టించడం, వారికి పుట్టినటువంటి రెండవ కుమారుడు, గమనించండి, రెండవ కుమారుడు హేబేలు యొక్క జీవిత చరిత్ర చాలా కొంచెమే రాయబడింది బైబిల్లో, కానీ చాలా శ్రేష్టమైనటువంటి పదాలు అందులో రాయబడి ఉన్నాయి. మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో దేవుడు హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను అని రాయబడింది. చేస్తుంటారు, కానీ అవన్నీ కూడా దేవుని అంగీకార ముద్రను పొందలేకపోతున్నాయి. గమనించండి, మీ కుటుంబం, మీరు కానీ, మీ పిల్లలు కానీ, మీ పితరులు, వారి పితరులు, వంశక్రమ గుండా వస్తున్నటువంటి మన పెద్దలందరి యొక్క అర్పణలన్నీ కూడా దేవుని యొక్క గ్రంథంలో లిఖించబడుతూనే ఉంటాయి. హేబేలును గురించి చాలా తక్కువగా రాయబడి ఉంది, కానీ మీరు ఇక్కడ గమనించాల్సిన మాట, అతన్ని అతని అర్పణను దేవుడు లక్ష్య పెట్టాడు అంటే దేవుడు అంగీకరించాడు. ఒక వ్యక్తిని దేవుడు అంగీకరించినా, అతడు చేసే అర్పణను దేవుడు అంగీకరించినా అతని కుటుంబం ప్రత్యేక దీవెనలు పొందుకోగలదు. హేబేలును గురించి బైబిల్లో రాయబడినటువంటి మాట ఏమిటంటే, హేబేలుకు నీతిమంతుడు అనేటటువంటి సర్టిఫికెట్ కూడా దేవుడిచ్చారు. ఆయన గురించి సువార్తల్లో ప్రస్తావించబడుతుంది, నీతిమంతుడైన హేబేలు, హేబేలు రక్తము అని ప్రస్తావించబడుతుంది.
మరొక మాట కూడా ఏమిటంటే, హెబ్రీ పత్రికలో దైవజనుడు అంటారు, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు. ఇక్కడ మీరు రెండు చోట్ల గమనిస్తారు, విశ్వాసం అలాగే నీతి, ఈ రెండు కూడా అతనిలో కనబడుతున్నాయి. హేబేలును గురించి చాలా తక్కువగా రాయబడినటువంటి మాటలు. అయితే అతను చేసినటువంటి ఆ యొక్క బలి ఏదైతే ఉందో, అర్పణ ఏదైతే ఉందో, ఆ అర్పణను బట్టి, అతని యొక్క బలిని బట్టి, అతడు దేవునికి అర్పించిన దాన్ని బట్టి దేవుడు అతన్ని నీతిమంతునిగాను, దేవుడు అతన్ని విశ్వాసవీరునిగాను వాక్యము ద్వారా అతడు పరిగణించబడ్డారు. గమనించండి, ఈ రోజున మీ కుటుంబాలు కూడా, మీ పితరుల కుటుంబాలు కూడా, మీ కుటుంబంలో వంశపు పెద్దలు కూడా ఎంతోమంది దేవుని కొరకు, దేవుని సేవకుల కొరకు, సంఘాల కొరకు, మందిరాల కొరకు మీరెంతగానో చేస్తున్నారు, దేవునికి అర్పణలు ఇచ్చున్నారు. అవన్నీ కూడా అంగీకరించబడునుగాక. సేవకునిగా కోరుకుంటున్నాను, మీరు చేసినటువంటి అర్పణలు, మీరు చేసినటువంటి సహాయములు, మీరు దేవునికి ఇచ్చినటువంటివి, దేవుని పేరట సేవకులకు ఇచ్చినటువంటివి, దేవుని పేరట మందిరాలకు ఇచ్చినటువంటివి, దేవుని పేరట పేద ప్రజలకు ఇచ్చినటువంటివి, దేవుని పేరట మీరు అర్పించిన ప్రతి అర్పణను కూడా దేవుడు లక్ష్య పెట్టునుగాక. మీరు అనుకుంటారు, నేను చేసేదల్లా కూడా దేవుడు చూస్తున్నారు, ఆయన అంగీకరిస్తున్నారు అని. ఆయన కొన్నిటిని అంగీకరిస్తారు. బైబిల్లో చాలా చక్కగా రాయబడింది, ఇద్దరు వ్యక్తులు దేవుని మందిరానికి వెళ్ళారు, కానీ ఒక వ్యక్తి యొక్క అర్పణ మాత్రమే అంగీకరించబడుతుంది, మరొక వ్యక్తి అర్పణ దేవుడు అంగీకరించట్లేదు. నీవు చేసినటువంటివన్నీ కూడా దేవుడు లక్ష్య పెట్టాలి. అరుణోదయ వేళ సేవకునిగా కోరుకుంటున్నాను, దేవుడు నీవు, నీ కుటుంబం, నీ పితరులు చేసినవన్నీ కూడా లక్ష్య పెట్టగలిగితే, లక్ష్య పెడితే ఖచ్చితంగా నీతిమంతుల జాబితాలోనికి, విశ్వాస వీరుల జాబితాలోనికి ప్రభు మిమ్మల్ని తీసుకెళ్ళగలరు. ప్రభు ఆ విధంగా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి మీ యొక్క మనస్సు, మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క పరిచర్య, మీ యొక్క విధానం ప్రభు యొక్క మనస్సును గెలుచుకునేటట్లుగా హేబేలు ఎలాగైతే ప్రవర్తించారో మీరు, నేను, మనమందరం కూడా అలాగ నీతిమంతులంగా, విశ్వాసవీరులంగా ముందుకు వెళ్ళగలిగితే వాక్యం అంటుంది, అతని రక్తం కూడా మొరపెడుతుంది దేవునికి. మనలో ఉన్నటువంటి రక్తం మొరపెట్టాలి. చాలామంది అంటుంటారు, కోపం అండి అది మా బ్లడ్లో ఉందండి, రోషం అండి అది మా బ్లడ్లో ఉందండి, పౌరుషం అండి అది మా బ్లడ్లో ఉందండి. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దీన్ని వినియోగించుకుంటుంటారు. అయితే విశ్వాసి మాత్రం ఏమంటారో తెలుసా? ప్రార్థన మా బ్లడ్లో ఉందండి, మొరపెట్టే గుణం మా బ్లడ్లో ఉందండి, విశ్వాసంలో బ్రతకడం మా బ్లడ్లో ఉందండి. ఈ మాట నువ్వు చెప్పగలగాలి, ఈ మాట క్రియల్లో చూపించగలగాలి. నీవు ఇలా చేయగలిగితే హేబేలుకు ఏ విధమైనటువంటి అర్హత దేవుడిచ్చారో ఆ విధమైనటువంటి అర్హత, శ్రేష్టమైన దీవెన ఆయన కంటే కూడా నూతన నిబంధనలో ఉన్నటువంటి మనకు మరింత కృప దేవుడు ఇవ్వగలరు. ఆయన శ్రేష్టమైనటువంటివి మీకు ఇవ్వగలరు. దేవుని ద్వారా శ్రేష్టమైన దీవెనలన్నీ మీరు పొందుకోవాలని ఆశపడుతున్నాను. హేబేలు అర్పణను అంగీకరించిన దేవుడు, లక్ష్యముంచిన దేవుడు మీ అర్పణలను కూడా లక్ష్యముంచునుగాక, మీ ప్రార్థనలన్నీ కూడా లక్ష్యముంచునుగాక, మీ పరిచర్యలన్నిటిని లక్ష్యముంచునుగాక. దేవుని కొరకు, దేవుని మందిరాల కొరకు, దేవుని సేవకుల కొరకు, పేద ప్రజల కొరకు మీరు చేస్తున్నవన్నీ కూడా దేవుడు అంగీకరించునుగాక. దేవుడు అలా అంగీకరించినట్లుగా దేవుడు మీ యొక్క రక్తములోనే ప్రార్థనను, మీ యొక్క రక్తంలోనే విశ్వాసమును, మీ యొక్క రక్తములోనే వాటిని, పరిచర్యను మరింతగా మీరు బలపరుచుకుంటే ఆయన కృప ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఈ దినమంతా కూడా మీ పరిచర్యను దేవుడు జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని ఆశీర్వదించాలి. ఆ విధంగా హిజ్కియా గారు అంటారు, దేవా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో కృపతో అని. ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు చేసిన పరిచర్య, చేసిన కార్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని లక్ష్యం ఉంచినప్పుడు అనారోగ్య పరిస్థితి కూడా ఆరోగ్యంగా మారింది. ఒకవేళ ఈరోజు నీవు చేసిన వాటన్నిటిని దేవుడు జ్ఞాపకం చేసుకోవడం వల్ల నీకేదైనా ప్రభు యొక్క కృప ఈరోజు నూతనంగా నీ మీదకి రావచ్చేమో. ప్రభువుని అడుగు, సిద్ధపడు, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆ విధంగా నూతన పరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ కొందనాలు నాయన. ఆనాడు హేబేలు యొక్క అర్పణను ప్రభువా మీరు లక్ష్య పెట్టారు. మీరు లక్ష్య పెట్టడం వల్ల అయా హేబేలుకు అయా నీతిమంతునిగా, విశ్వాసవీరునిగా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చారు. అతని లక్ష్య పెట్టడానికి అయా అతని రక్తంలోనే మొరపెట్టే గుణముందని, అయా తను ఇచ్చే వాటిలో కూడా యథార్థ హృదయం కలిగి ఉన్నాడు అని, అలా మీరు కూడా ఈ లోకంలో బ్రతకగలిగితే మీ యొక్క స్వరాన్ని నేను వింటాను, మీ యొక్క న్యాయాన్ని నేను జరిగిస్తాను, నీతిమంతుల జాబితాలోను విశ్వాసవీరుల జాబితాలోను ఉంచుతానని మీరు చెప్పారయ్యా. ఈ రకంగా ఎవరెవరైతే ఉంటున్నారో వారందరికీ ఈ లోక పరంగా ఏమి కావాలో అవి అనుగ్రహించండి. రాబోతున్న నిత్యత్వంలో ఉన్నతమైన స్థానం ఇవ్వండి. ఇదే భూమి మీద వెయ్యేండ్ల పరిపాలనలో పాల్గొనే కృపనివ్వండి యేసయ్య. మనసారా ప్రార్థన చేస్తూ ఆశీర్వదిస్తున్నాం. అరుణోదయ మన్నా వీక్షిస్తున్నటువంటి ప్రతి కుటుంబం మీదకి, ప్రతి వ్యక్తి మీదకి, వారి పిల్లల పిల్లల మీదకి మీ కృప ఆవరించబడునుగాక అని పలుకుచు మనసారా దీవిస్తూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.